హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు టమాటా రైస్ చేసుకుంటాను. టమాటా రైస్ కావాల్సినవి ముందుగా ఆయిల్ పోసుకోవాలి. నేనైతే ఆయిల్ ఎక్కువనే వేసుకున్నాను. అందులో పచ్చిమిర్చి, ఆనియన్, బగారా సామాన్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత నేనైతే రైస్కు సరిపడా నాలుగు టమాటాలు తీసుకున్నాను. టమాటాలు మిక్సీ పట్టుకొని పేస్ట్లా తయారు చేసి ఆ పేస్ట్ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. అందులో టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేయాలి. వేసిన తర్వాత ఒక్కసారి కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టాలి. నేనైతే ముందుగా ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ అందులో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలపాలి. కలిపిన తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన వేడి వేడి టమాటా రైస్ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చి.